అర్జునుడు చేసిన ప్రతిజ్ఞ విన్న ధర్మరాజు భయపడ్డాడు. ఆ ప్రతిజ్ఞ విన్న దుర్యోధనుడు మొహంలో చిరునవ్వు వచ్చింది. నేను ఇప్పటివరకు ఎదురుచూస్తున్న అవకాశం వచ్చింది, ఇక విజయం నాదే అని సంబరపడుతున్నాడు. తెల్లవారింది. ఈరోజు కురుక్షేత్రం 14వ రోజు యుద్ధం మొదలైంది. కౌరవ సైన్యం ముఖ్య ఉద్దేశం ఈరోజు జయద్రథుణ్ణి కాపాడుకోవడం. ఇంతలో యుద్ధ బూరెలు మోగాయి. అర్జునుడు ఒక క్షణం కూడా ఆలస్యం చేయకుండా జయద్రథుడు కోసం కౌరవ సైన్యం వైపు వేగంగా వెళుతున్నాడు. అర్జునుడు జయద్రథుడు కోసం ఎక్కడ ఉన్నాడా అని వెతుకుతున్నాడు. అప్పుడు ఒక రథం దూరంగా వెళుతుంది. శ్రీకృష్ణుడు, అర్జున, ఇది జయద్రథుడి రథం. వాడి యొక్క కిరీటం మాత్రమే కనిపిస్తుంది. వాడి తలకి బాణం ఏయి అన్నాడు. నా కొడుకుని చంపినవాడి తలపై కాదు కృష్ణ, వాడి రథంపై బాణం వేస్తాను. వాడి రథం మీద చనిపోవాలి అని ఒక బాణం తీసి మంత్రం జపించి వదిలాడు. అతడు వేసిన బాణానికి ఆ రథం తునాతునకలైంది. కాని అందులో జయద్రథుడు లేడు. ఇందులో ఉంది అతనిలా తయారు చేసిన బొమ్మ. అదే సమయంలో జయద్రథుడు నిజమైన రథం పరిగెడుతుంది. అర్జునుడు బాణం తీసి గురిపెట్టి వేసే లోపే అలానే ఉన్న మరొక రథం వచ్చే అక్కడ ఉంది. ఈ విధంగా కురుక్షేత్రం మొత్తం జయద్రథుడి రథంలాగా ఉండి యుద్ధ భూమిలో తిరుగుతున్నాయి. అన్ని రథాలు ఒక్కలాగే ఉన్నాయి. ఇందులో జయద్రథుడి రథం ఎక్కడ ఉందో కనిపెట్టడం కష్టంగా ఉంది. అదే గొంతుతో అర్జున, నేను ఇక్కడే ఉన్నాను, నన్ను చంపు అనే మాట అన్ని దిక్కుల నుండి వినిపిస్తుంది. ఈరోజు సాయంత్రం కల్లా జయద్రథుణ్ణి చంపకపోతే అర్జునుడు తనకు తానే ఆత్మహత్య చేసుకోవాలి. కృష్ణుడికి కూడా ఏం చేయాలో అర్థం కావట్లేదు. కౌరవ సైన్యంలో ఉన్న యోధులు గుర్రాలు, ఏనుగులతో అర్జునుణ్ణి చుట్టుముట్టాయి. ఇంతటి తికమకని అర్జునుడు తట్టుకోలేకపోయాడు. సమయం గడిచిపోతుంది. అర్జునుడు కౌరవ సైన్యం వేస్తున్న బాణానికి సమాధానం చెబుతూ ఎక్కడ ఉన్నాడు అని వెతుకుతూ ఉన్నాడు. అర్జునుడు బ్రతికి ఉంటాడు అనే నమ్మకం పాండవులకి తగ్గిపోతుంది. ధర్మరాజు ఏడవడం మొదలుపెట్టాడు. దేవతలు సైతం ఆశ్చర్యంగా ఈరోజు ఎవరు మరణిస్తారు, అర్జునుడా జయద్రథుడా అని ఆతృతగా చూస్తున్నారు. సూర్యుడు పడమర దిక్కున ఆస్తమించే సమయం అయింది. అర్జునుడు తన గాండీవాణ్ణి కింద పడేసి కూర్చుండిపోయాడు. ఇక్కడ కౌరవ సైన్యం ఆనందానికి అవధులు లేవు. దుర్యోధనుడు మనం గెలిచాము అని సంతోషపడుతున్నాడు. అప్పుడు ఆ యుద్ధంలో జయద్రథుడు రథం దిగి కిందికి వచ్చే అర్జునుడు చావుకి కారణం నేనే, మనం గెలిచాము అని సంతోషంతో గట్టిగా అరుస్తున్నాడు. అప్పుడు వెంటనే జయద్రథుడికి గుర్రపు డెక్కల శబ్దం నెమ్మదిగా వినిపిస్తుంది. ఆ శబ్దం ఎటు నుంచి వస్తుంది అని వెనక్కి తిరిగి చూశాడు. తను ఎవరా అని చూసేసరికి తన తల తెగి ఆకాశంలో ఎగురుతుంది. ఆ యుద్ధభూమిలో ఉన్న ప్రతి సైనికుడు కూడా ఆశ్చర్యంతో ఆకాశంలో ఎగురుతున్న తలను చూస్తున్నారు. ఏంటి, అర్జునుడు అధర్మ యుద్ధం చేశాడా? సూర్యాస్తమయం అయిన తర్వాత కూడా అర్జునుడు జయద్రథుణ్ణి నరికాడా అని ఆకాశం వైపు అందరూ ఆశ్చర్యంగా చూస్తున్నారు. తల నేల మీదకు వచ్చే సమయంలో మేఘాలు అన్నీ పక్కకు జరిగి సూర్యకాంతి కనిపించింది.
బలా అర్జున అని భీముడు గట్టిగా అరిచాడు. ఇది అంతా కపటనాటక సూత్రధారి పని అని శకుని అనుకున్నాడు దుర్యోధనుడు. గట్టిగా కృష్ణ అని అరిచాడు. అప్పటికే శ్రీకృష్ణుడు అర్జునుడి యొక్క రథాన్ని పాండవ సైన్యం వైపు తీసుకొచ్చాడు. ఆ సమయంలో సూర్యాస్తమయం అయ్యేలా చేసింది శ్రీకృష్ణదేవ. శ్రీకృష్ణుని తన సుదర్శన చక్రాన్ని కురుక్షేత్ర యుద్ధం నుండి బయటకు పంపించి తిప్పాడు. దాని యొక్క వేగానికి కింద ఉన్నటువంటి మట్టి, దుమ్ము అంతా పడమర వైపు మేఘాలను కమ్మేసింది. అందరూ సూర్యాస్తమయం అయింది అని అనుకునేలా చేశారు. వాళ్ళు అయోమయంలో ఉన్న సమయంలోనే అర్జునుడు తన ప్రతిజ్ఞ నెరవేర్చాలా చేశాడు.